ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. భక్తిరంజని ఈనాటి కార్యక్రమంలో సౌందర్యలహరి, తోము నరసింహదాసు కీర్తనలు, దమ్మపదం వింటారు. ముందుగా సౌందర్యలహరి.
త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయా భయాత్రాతుం భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే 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 లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ.
అమ్మవారి పాదారవిందాల మహిమ ఎంత విశిష్టమైనదో ఈ శ్లోకంలో అద్భుతంగా నిరూపింపబడింది. లోకానాం శరణ్యే, సర్వలోకాలకి లేదా సర్వజనుడికి ఆశ్రయమైన ఓ పరమేశ్వరి, త్వదన్యః నీకంటే వేరైన దైవతగణ దేవతల సముదాయం, పాణిభ్యాం రెండు చేతులతో అభయవరద అభయాన్ని వరాల్ని ఇస్తోంది. త్వమేకా ఏవ నువ్వు ఒక్కతివే ప్రకటిత వరాభీక్షభినయా నాసి ప్రకటింపబడ్డ వరాలు అభయం అభినయించడం లేదు.
హి అది సమర్థనీయమే కదా. ఎందుకంటే భయాత్రాతుం భయం నుండి రక్షించడానికి, అపి చ దానితో పాటు వాంఛాసమధికం ఫలం కోరికకు మించిన ఫలాన్ని దాతుం ఇవ్వడానికి, తవ చరణౌ ఏవ నిపుణౌ నీ రెండు పాదాలే ఎంతో సమర్థములు కదా. సర్వలోక శరణ్యైనో సర్వేశ్వరి, ఇతర దేవతలందరూ ఒక చేతితో అభయముద్రని మరొక చేతితో వరదముద్రని ధరిస్తున్నారు కదా. మరి ఆ రెండింటిని నువ్వు ఎందుకు ధరింపవు? భక్తుల భయం నుండి రక్షించడానికి, భక్తుల కోరికకు మించిన ఫలాన్ని ఇవ్వడానికి నీ పాదాలే సమర్థములు కదా. అందువల్ల అభయవరద ముద్రల్ని ప్రత్యేకంగా ధరింపవలసిన అవసరం ఏముంది అని తాత్పర్యం. ఆదిశంకరులు అమ్మని లోకానాం శరణ్యాన్ని సంబోధించారు. విశ్వవ్యాప్తమైన శక్తి స్వరూపిణి అయిన ఆ జగన్మాత అందరికీ ఆశ్రయమిచ్చేది అనడం వల్ల విభిన్న మనస్తత్వాలు కలిగిన, విభిన్న వర్గాలకు చెందిన భక్తి కలిగిన అందరినీ కూడా వాత్సల్యంతో సమానంగా ఆ తల్లి ఆదుకుంటుంది అని భావం. భక్తుడు పరమాత్మని భయరాహిత్యాన్ని కోరుకుంటాడు, అభీష్టాన్ని తీర్పుమని అర్థిస్తాడు. కాబట్టి దేవతామూర్తి రెండు హస్తాలలో అభయముద్ర, వరదముద్ర ప్రస్ఫుటంగా ప్రదర్శింపబడతాయి. అమ్మ చేతుల్లో వాటిని ప్రకటించదు. భక్తితో కొలిచిన వారికి ఆ తల్లి పాదాలే ఆ రెండింటినీ అనుగ్రహిస్తాయి. భక్తులు శిరస్సు పైకెత్తి అభయవరద ముద్రలు గల చేతులను చూడవలసిన అవసరం లేదు. తల వంచి ఆ పరదేవత పాదారవిందాన్ని భక్తితో కొలిస్తేనే సరిపోతుంది అని భావం. వేదాంత శాస్త్రంలో భయం అంటే పరమాత్మ కంటే వేరొకటి ఉన్నది అనే అనుభవం వల్ల కలిగేది అని అర్థం. ద్వితీయాద్వై భయం అని శృతి వాక్యం. అమ్మ పాదాలు ఆశ్రయిస్తే రెండో వస్తువు వల్ల అంటే సంసారం వల్ల కలిగే భయం ఉండదు అని తాత్పర్యం. అద్వైత ఆనంద అనుభూతి లభిస్తుంది అని అంతరార్థం. దేవతలు ఎవరైనా కోరుకున్నంత వరకే ఇస్తారు. అమ్మ వాత్సల్యంతో వాంఛాసమధికం అంటే కోరుకున్న దానికంటే చాలా ఎక్కువగానే ఇస్తుంది. అది ఆ తల్లి యొక్క ప్రత్యేకత. లలితా సహస్రనామాల్లో వాంఛితార్థప్రదాయిని అని పేర్కోబడింది. వాంఛితార్థం కంటే ఎంతో ఎక్కువ ఇస్తుంది అని అమ్మవారిని శంకరులు స్తుతించడం విశేషం. బ్రతికిన నాళ్ళు సుఖంగా బ్రతకడానికి, సంసారబంధ విముక్తి కలిగే అద్వైత ఆనందాన్ని అనుభవించడానికి జగన్మాత పాదాలు ఆశ్రయింపదగ్గవి అని ఆ తల్లి సమాజంలో అందరినీ సమానంగా ఆదుకుంటుంది అని ఆదిశంకరుల సందేశం.
సౌందర్యలహరి విన్నారు. గానం డాక్టర్ మండపాక శారద గారు, వ్యాఖ్యానం డాక్టర్ వేదుల సుబ్రహ్మణ్యశాస్త్రి గారు. ఇప్పుడు తూము నరసింహదాసు కీర్తనలు వింటారు.
కావేటి రంగా నను గావవేరా, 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 నను గావవేరా, నను గావవేరా. కావేటి రంగా నను కావు మనుచు వేడ, కావేటి రంగా నన్ను కావు మనుచు వేడ, కావేటి రంగా నన్ను కావు మనుచు వేడ, కావేటి రంగా నన్ను కావు మనుచు వేడ, రావేమి చేతూర రాకుమారా, రావేమి చేతూర రాకుమారా, కావేటి రంగా నను గావవే.